బేసిక్గా నేను పెద్ద తిండిపోతున్నాండి నిజంగా. అంటే అది ఇది అని ఉండదు, అన్నీ తినేస్తానన్నమాట. అయితే ఏమైందంటే ఇప్పుడు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అస్సలు హెల్త్ బాగాలేదు కదా, నిజంగా మనసులో తినాలని మస్తు ఉంటుంది, కానీ అస్సలు నా ఏమంటారు నాలుక నాకు అసలు తినడానికి నోట్లో పెట్టుకుంటే అది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే నాలుకంతా చేదు చేదు అంతా అసలు టేస్ట్లెస్ అనమాట. ఎంత తిందామని ట్రై చేసినా కూడా నాతో కాలేదు. కాకపోతే ఇక నాలుగు రోజుల నుంచి నాకు మొత్తం ఏమంటారు ఉపవాసం లాగా అయిపోయిందనమాట. ఏదో కొంచెం అట్లా అట్లా తింటూ ఉండిపోయాను. నేను అసలే ఏమంటారు స్వీట్స్ చాలా తింటానండి, ఇంకా మస్తు తినాలనిపిస్తుంది ఇప్పటికి కూడా. ఇంకా కొంచెం చేసుకుందామంటే ఇంకా కొంచెం రికవరీ అవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా ఇంట్లో చిన్న చిన్న సామాన్లు అయితే అయిపోయినాయి అనమాట. అందులోనూ సర్ఫ్ అయితే నిజంగా అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు అసలే చలికాలం కాబట్టి నేను పెద్దగా రాకి గీకి అయితే చేయను అనమాట. ఎందుకు అని అంటే చలి పెడతా ఉంటుంది కదండి, అందుకే సర్ఫ్ బాగా పోసేసి కాసేపు నానబెట్టేసి ఇంకా టపాటపా అనేసి నాలుగైదు సార్లు బకెట్లకి వెళ్ళి తీసేస్తా అనమాట, నాలుగైదు బకెట్లకి వెళ్ళి. సో అందుకని చెప్పేసి ఇంకా సర్ఫ్ తీసుకుందామని పోయి అట్లనే ఇక చిన్న చిన్న వస్తువులు ఉంటాయి అవి కూడా shoping చేసుకొని వస్తుంటే నాకు ఏంటంటే క్యాంటీన్లో ఈ లడ్డు కనిపించింది అనమాట. నేను ఇంతకుముందు ఒకసారి వీడియోలో కూడా మీకు చెప్పాను అనమాట. సో ఇది ఇంటి దగ్గర కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఆ గేంద్ అనేది లాస్ట్ ఇయర్ తెచ్చి పెట్టుకున్నాను, అప్పుడు లాస్ట్ ఇయర్ చూపిస్తానని చెప్పి అది ఇప్పటికీ అట్లాగే నా దగ్గర ఉందన్నమాట. మా ముందు దీదికి వచ్చు అంటే ఒకసారి తనని పిలిచి చేసుకోవాలి ఆ రెసిపీ. సో ఇంకా నాకైతే ఈ లడ్డు తినాలనిపించి వెంటనే ఏం ఆలోచించకుండా ఒక ప్యాకెట్ అయితే కొనుక్కొచ్చుకొని ఫస్ట్ సామాన్లు అన్నీ తీసి పక్కన పడేసి లడ్డు తీసుకొని తింటున్నాను. ఇక పాపం మా పిల్లలు కూడా అనమాట, ఎందుకంటే నేను నాలుగైదు రోజుల నుంచి ఏం చే స్పెషల్స్ చేయట్లేదు కదా, వాళ్ళు కూడా చెరో తీసుకొని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. మీరు కూడా ఇంతేనా హెల్త్ బాగాలేనప్పుడు తిన్న ప్రాణం కదా ఊరుకుంటుందా చెప్పండి. సో ఇంకా నాలుకంతా జిహ్వ అంతా లాగేస్తుంది అనమాట, తినాలి తినాలని చెప్పేసి. సో వీడియో అయితే ఇదే. వీడియో ఎలా అనిపించింది, నచ్చింది? నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోద్దు. అండ్ కొత్తగా ఎవరైనా ఇప్పుడిప్పుడే నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ప్లీజ్ అండి ఒకసారి ఛానల్ మొత్తం ఓపెన్ చేసి చూడండి, తప్పకుండా మీకు ఎంటర్టైనింగ్గా అనిపిస్తుంది. ప్లీజ్ అండి ఒక్కసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియో.